శివయ్య తండ్రి, వేదమంత్రాల పఠనము ఎరుగను. భక్తితో చేయు భజనలు తప్ప యజ్ఞయాగాల జ్ఞానము లేదు. అన్నీ నీవేనన్న ఆలోచన తప్ప శ్రుతులు క్రతువుల పరిజ్ఞానము లేదు. నీవున్నావన్న నమ్మకము తప్ప పురాణముల స్మృతులు పరిభాష తెలియదు. ఆర్తితో నిన్ను వేడుకొనుట తప్ప ఏమీ ఎరుగకపోవటము జ్ఞానము అజ్ఞానము ఎరుగను. కానీ నిన్ను మెప్పించిన కన్నప్ప నాకు ఆదర్శము. నిన్ను ఒప్పించిన నయనార్లు నాకు మార్గదర్శకులు. ఏమీ ఎరుగకున్నా నీవున్నావని త్రికరణ శుద్ధిగా నమ్మితే చాలదా? గుండె గుడిలో ప్రతిష్ఠితమై ఆర్తితో జనించిన కన్నీటినే అభిషేక జలముగా స్వీకరించి జనన మరణాల చక్ర భ్రమణమును నిలిపి నీ పద సన్నిధిని ఒసగగల కరుణా సముద్రుడవు నీవయ్యా. శివయ్య నీవే దిక్కు తండ్రి. అరుణాచల శివ.